నువ్వు భగవంతుడివి కాదు, ఎవరో దుర్మార్గుడైన కపటుడివి. మా అందరికీ భగవంతుడైనట్లుగా గొప్పలు చెప్పుకుంటున్నావు.
నీవు దుస్సాహసానికి పాల్పడ్డావు సూర్యదేవా. నీ దైవాన్ని జలంధరుణ్ణి పట్టుకుని కపటి అంటావా?
స్వామి, నేను తమరికి ముందే చెప్పానుగా, ఈ దేవతలందరూ తమరిని కలవడానికి రాక తప్పదని. ఇదే సరైన సమయం. వీరికి మీ శక్తి సామర్థ్యాలు పరిచయం చెయ్యండి. మీరంటే ఏమిటో చూపించండి.
సరిగ్గా చెప్పావు బృందా. మహాదేవుడు కాదు, సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి నేను. మీ అందరికీ కూడా అసలైన భగవంతుడిని. ఇక నుండి మీ అసలైన శివుణ్ణి నేనే. ఇదిగో ఈవిడే నా ధర్మపత్ని, సరికొత్త శక్తి.
జలంధరుడా, గతంలో బ్రహ్మదేవుడు, ప్రథమ పూజ్య గణేశుడు తమ ఆందోళన వ్యక్తం చేసింది ఈ పగటి వేషగాడి గురించే కావచ్చు.
ఇదే మీ అసలైన కైలాసం. ఇంతకాలం అదృశ్యంగా ఉండిపోయిందిది.
వీరిని శివశక్తులుగా చేసిన వారు ఎవరు? అసలిక్కడ ఏం జరుగుతుంది?
నీకు నమ్మకం కలగడం లేదు కదూ? అయినా ఇందులో నీ తప్పేమీ లేదు సూర్య. ఆ శివుడు మీ అందరికీ తన శక్తిని ప్రదర్శించి, తన క్రోధాన్ని చూపించి మీ మనసుల్లో భ్రాంతిని ఉత్పన్నం చేశాడు కదా. మీరంతా గంగిరెద్దుల్లా దాన్ని నమ్మి తలాడించేశారు. తన భక్తులైపోయారు మీరు. సామాన్య దేవతలు కదా మీరు. తప్పులు చేయడమే మీరు నేర్చిన విద్య. అయినా మీకు భగవంతుడినైనందువల్ల చేసిన తప్పులన్నీ, మీలోని దోషాల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను. కాని క్షమించాలంటే మీరందరూ నన్ను శరణు వేడక తప్పదు.
తన దురహంకారం అన్ని పరిధుల్ని అతిక్రమించింది.
ఓం జలంధరాయ నమః, ఓం జలంధరాయ నమః, ఓం జలంధరాయ నమః అంటూ నా నామాన్ని జపిస్తూ యజ్ఞం చేసి
ఇంక చాలించు నీ అర్ధరహితమైన ప్రేలాపనలు. నిన్న రాత్రి జన్మించిన వాడివి అప్పుడే ఈరోజు మహాదేవుడి స్థానాన్ని పొందాలని చూస్తున్నావా? ఇది నీ మూర్ఖత్వానికి పరాకాష్ట. అయినా నీకు మహాదేవుడి గురించి ఏం తెలుసు? అత్యంత రహితుడైన అనంతుడే మహాదేవుడు.
మాకే కాదు, నీకు సకల లోకాలకు ఆదిదేవుడే మహాదేవుడు.
విధిలేని పరిస్థితుల్లోనే మీరు శివుణ్ణి దేవుడని నమ్మారు. ఆ మాత్రం అర్థం చేసుకోగలను. కాని ఇప్పుడు మీ అసలైన భగవంతుడు మీ ముందుకొచ్చి నిలబడ్డాడు. ఏమీ భయపడకండి. మిమ్మల్ని అందరినీ ఆ అఘోరీ శివుణ్ణి నుంచి తప్పక రక్షిస్తా. కేవలం మీరు నన్ను పూజిస్తే చాలు, నా పేరు జపిస్తే చాలు, నేను విడిపిస్తాను ఆ మాయావి శివుడి మాయల నుండి. ప్రత్యక్షమయ్యాను, చూడండి, నన్ను గుర్తుపట్టండి. నేనే మీ అందరి దైవాన్ని. అభివాదాలు చెయ్యండి. ఓం జలంధరాయ నమః అనే జపం చేయండి, మీకు శుభం జరుగుతుంది. <laughs> వెళ్ళండి, మీలో సాగర మథనం చేసి మీలోని శక్తిని జాగృతం చేయండి. తిరిగొచ్చి నా శరణాగతిని పొందండి. అప్పుడుగాని మీరెవరూ ఉద్ధరించబడరు.
వినబడలేదా ప్రభు ఏం చెప్పారో? జలంధర భగవానుడు విశ్రాంతికి వేళయ్యింది దేవతలారా. మీరందరూ మీ దైవం ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించి ఇక్కడి నుండి బయలుదేరండికా.
సేవిక, ఈ ప్రసాదాన్ని ఈ దేవతలందరికీ పంచిపెట్టు.
ఓం జలంధరాయ నమః.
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 ఈ ప్రసాదాన్ని జలంధర భగవానుడి పూజా పుష్పాలను స్వీకరించండి.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
మనం తక్షణమే వెళ్ళి మహాదేవుడికి ఇదంతా వివరించడం మంచిది. ఎవరి డాంబికుడు ఎంత ధైర్యానికి ఒడిగట్టాడో.
ఇంకా మహాదేవుడే ఈ సమస్యను పరిష్కరించాలి. వారే ఇతనికి తగిన శిక్ష విధించాలి.
మహాదేవ, చూడడానికి తమరికి ప్రతిబింబంలా ఉన్నాడు.
అవును ప్రభు, అంతేకాదు తనే నిజమైన ఈశ్వరుణ్ణి అంటున్నాడు.
తనే ఈశ్వరుణ్ణి అంటాడా? ఎంత కండకావరం తనకి!
అక్కడితో ఆగలేదు. కైలాసానికి ప్రతిరూపం కూడా నిర్మించుకున్నాడు. తను అక్కడే నివసించబోతున్నాడు.
అవును తండ్రిగారు, తను నిర్మించిన కైలాసం ఆడంబరాన్ని మేము కూడా చూశాము. దాని వైభవాన్ని ఒక్కసారి చూసిన వారెవ్వరూ కూడా ఎంత ప్రయత్నించినా వాళ్ల చూపుల్ని పక్కకు తిప్పుకోలేరు.
కైలాసమంటే సుఖభోగాలకి లాలసత్వానికి చోటు లేని స్వచ్ఛమైన ప్రదేశం. భక్తి, ధర్మం, న్యాయాలకు కొలువైన ప్రదేశం. దీనికి ప్రతిరూపాన్ని నిర్మించిన వారికి కైలాసం పవిత్రత గురించి కూడా తెలీదా?
ప్రభు, ఎవరి గర్విష్టి పొగరుబోతు జలంధరుడు?
దేవరాజ ఇంద్ర, తమరి అహంకారం వలన జన్మించిన వారిని మీరిప్పుడు ఆ కైలాసంలో చూసి వచ్చారు.
మహాదేవుడు ఎంత మాట అంటున్నారేంటి? దేవేంద్రుడే అతని పుట్టుకకు కారణమా?
దేవేంద్రుడిపై ఎక్కుపెట్టిన క్రోధాగ్నికి ప్రతిఫలమే ఈ జలంధరుడు. అయినా మీరందరూ తను చేసిన ఏ పొరపాటు వల్ల ఇంతగా ఆలోచిస్తున్నారు?
తండ్రిగారు ఎందుకని అర్థం చేసుకోవడం లేదు? వారు తనకు తాను ఎందుకు పరీక్షగా మారుతున్నారు?
తండ్రి గారి ప్రమాదాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు?
ప్రభు, తను చేస్తున్నది చాలా తీవ్రమైన నేరం. తనే భగవంతుడని చెప్పుకుంటున్నాడు.
అయితే ఏమైనది దేవేంద్ర? తనని తాను భగవంతుడనుకుంటే అనుకోనివ్వండి. తను చెప్పుకున్నంత మాత్రాన అసత్యం సత్యంగా మారిపోదు. ఈ లోకం నాతోనే జనిస్తుంది, చివరికి నాలోనే కలిసిపోతుంది. ఇది ప్రత్యక్ష సత్యం కదా. అసత్యమనేది ఎంతగా ఆర్భాటము చేసినా అది సత్యాన్ని ఎంత మాత్రమూ ప్రభావితము చేయలేదు.
తండ్రిగారు, అసత్యం అంధకారమై ఎంత విస్తరించినా సత్యం వెలుగులోకి రాక తప్పదు. కాని అసత్యం ప్రపంచాన్ని భ్రమపెడుతుంది. వినాశనం, విషాదం, వివాదాలకు కారణమవుతుంది.
ఒకవేళ జలంధరుణ్ణి ఆపకపోతే అతడి అసత్యం తన దుష్ప్రభావం చూపిస్తుంది.
ప్రభావం ఉంటుంది, ఉండక తప్పదు. ఆ దేవతలందరూ శివుడికి బదులుగా తమరిని పూజించడం ఆరంభిస్తే శివుడిపై కూడా దాని ప్రభావం పడక తప్పదు.
తండ్రిగారు, నా ఉద్దేశం ప్రకారం సమస్య ఇప్పుడే ప్రాణం పోసుకుంటుంది. దేన్నైనా మొగ్గలోనే తుంచేయడం మంచి పని.
ఆ
ఎవరైనా తనని తాను భగవంతుడని ప్రకటించుకోవడం చాలా పెద్ద అపరాధం. కానీ ఇది జలంధరుడి తొలి తప్పిదం కనుక స్వామి తనకి శిక్ష విధించకుండా మరో అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు.
మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ప్రభు. ఎందుకంటే శివుడు వారి కుటుంబము అందరూ కలిసి తమరిని మోసగాడని ప్రకటించి ప్రభు అంతం చేయడానికి చేయగలిగిన ప్రయత్నాలన్నీ చేస్తారు. ఆలోపే శివుడి ఏకఛత్రాధిపత్యాన్ని తమరి హస్తగతం చేసుకోవాలి. తమరు ముందే మహాబలుడు. దానికి తోడు శుక్రాచార్యులు తమరికి అష్టసిద్ధులను కూడా ప్రసాదించారు. వాటితో మీరు అపరాజితులయ్యారు కనుక తమరిని ఎవ్వరూ అంతం చేయలేరు ప్రభు.
ఈరోజు జలంధరుడు తనే దేవుడని ప్రకటించి తనకో స్థానం ఏర్పరచుకున్నాడు. రేపు దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయక మానడు. ఫలితం అందరి అధికారాలను తన గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం ఆరంభిస్తాడు. తను అందరికీ సమస్యలు ఉత్పన్నం చేయటానికి ముందుగానే మనం తనని అదుపు చేయటం చాలా అవసరం.
అదే అన్నిటినీ మించిన సమస్య పుత్ర. తన వల్ల ఇంకా ఎవరికీ ఏ ప్రమాదం జరగలేదు గనుక నా స్వామి ఆలోచిస్తున్నట్టున్నారు.
ప్రమాదం ఉంటే పరిష్కారం కూడా ఉండక తప్పదు. మహాదేవుడు జలంధరుని నాశనం చేస్తే ఈ ప్రమాదాన్ని కూకటవేళ్లతో పెకలించవచ్చు.
అవును తండ్రి గారు, నేను గణపతితో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. తమరిని వేడుకుంటున్నాను తండ్రి గారు, మా అందరికీ ఈ ప్రమాదం నుంచి విముక్తిని కల్పించండి. అందరికీ రక్షణ ప్రసాదించండి. తనని అంతం చేయండి. ఆ జలంధరుణ్ణి నామరూపాలు లేకుండా చేయండి.
తమరు ఈశ్వరుడి ప్రతిరూపం కాదు, స్వయంగా తమరే ఈశ్వరుడు మహాబలి. మరచిపోకండి, మహాదేవుడయ్యే అధికారం తమరికి పుట్టుకతోనే లభించింది. కనుక మీ దారికి ఎవరు ఆటంకం కల్పించినా వారిని నాశనం చేసి తమ అధికారాన్ని ప్రతిష్ఠించుకోండి. అదే మీ తక్షణ కర్తవ్యం.
కాని గణేశ, తన కోరికను నెరవేర్చుకోవడానికి జలంధరుడు అకృత్యానికేమైనా పాల్పడ్డాడా? లేదు కదా, దేవుడినని ప్రకటించుకున్నాడు అంతే.
తండ్రిగారు కొంచెం ఆగండి. తమరికి నేనొక చిన్న కథ ద్వారా నా అభిప్రాయం చెప్తాను. మీరందరూ ఒంటి దాని యజమానుల కథ తప్పకుండా వినే ఉంటారు. ఒక యాత్రికుడు ఒకానొక ఎడారి గుండా ప్రయాణిస్తున్నాడు. రాత్రయింది. దాంతో శిబిరం వేసుకుని పడుకున్నాడు. రాత్రి కథ చలి ఎక్కువైంది. బయటున్న ఒంటె పదే పదే తన తలని శిబిరంలో పెట్టసాగింది. దాంతో యజమానికి దానిపై దయ కలిగింది. దాంతో ఒంటెకి తలదాచుకోవటానికి అనుమతించాడు. ముందుగా తలని శిబిరంలో పెట్టింది. తరువాత క్రమంగా కొంచెం కొంచెం లోపలికెళ్లడం మొదలుపెట్టింది. చివరికి ఒంటె శిబిరంలో చేరింది. యజమాని బయటికొచ్చాడు. ఆ జలంధరుడు ఈరోజు నేనే దేవుడన్నాడు. రేపు తమరి లోకాల్లో ఒక్కొక్క దాన్ని వశపరుచుకొని చివరికి తమకి ఏమీ మిగిలనివ్వడు. కొందరు శరణాగతులై వస్తారు. వారికి అభయం ఇవ్వక తప్పదు. కాని ఎప్పుడైతే వారు తమ జీవిత విధానం, తన ధర్మం, తన పద్ధతులన్నీ మన తలపై రుద్దడం మొదలు పెడతారో అభయమిచ్చిన వారు శరణాగతుడికి తన స్థాయి ఏమిటో చూపించక తప్పదు. ఈ జలంధరుడు శరణాగతుడికి కూడా రాలేదు. తను మనందరినీ శరణాగతులుగా మార్చడానికి వచ్చారు. అందుకే తండ్రిగారు, మనం ముందుగానే జలంధరుణ్ణి అడ్డగించుకునే పక్షంలో తను అందరికీ అతిపెద్ద ప్రమాదంగా తయారవుతాడు.
పుత్రా గణేశ, ఒకవేళ జలంధరుడు తనే భగవంతుణ్ణని చెప్పుకున్నా అది సత్యమే కదా?
స్వామి మహాబలి, దేవతలందరినీ ఆదేశించండి. వారిని తమరి ముందు తల వంచుకు నిలబడే పరిస్థితిని వారికి కల్పించండి స్వామి.
సరిగ్గా చెప్పావు బృందా. నన్ను అంటే ఈ జలంధర భగవానుణ్ణి తిరస్కరిస్తారా దేవతలు? దీన్ని నేనెంత మాత్రమూ సహించలేను.
ఇప్పుడు అర్థమవుతుంది మేమంటే ఏమిటో. మా మహాబలే అందరినీ మించినవారు. వారు సకల లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకుంటారు.
అదేమిటి తండ్రిగారు, జలంధరుడు భగవంతుడా?
నేను అందరిలోనూ ఉంటాను పుత్రా. కార్తికేయుడిలో ఉన్నాను, ఉమలో ఉన్నాను, నేను ఆ శిల్పంలో ఉన్నాను, నదిలో ఉన్నాను, వాయువు, జలము, అగ్ని, భూమి, ఆకాశము. అంటే సకల సృష్టికి ఆధారమైన పంచభూతాలలోనూ నేనున్నాను. చంద్రుడిలో ఉన్నాను, సూర్యుడిలో ఉన్నాను, లోకంలోని సకల జీవరాశులలోనూ నేనే ఉన్నాను పుత్రా. అన్నిటిలోనూ ఉన్నట్టే జలంధరుడిలోనూ ఉన్నాను. నా అంశ తనలోనూ ఉన్నది పుత్రా. అంటే తను చెబుతున్నది అబద్ధం కాదనే కదా?
కాని ప్రభు,
లేదు, తనని తాను దేవుడనుకోవడం అతని భ్రమ గనుక తనని దండించలేము. నేను నా నిర్ణయము తీసుకున్నాను, దానిపైనే నిలబడి ఉంటాను. ఆ జలంధరుడు లోకానికి ఎటువంటి హాని కలగజేయనంత వరకు తనకి నేను ఎటువంటి శిక్ష విధించను.
కాని మహాదేవ, మహాదేవుడు తన నిర్ణయాన్ని ప్రకటించారు. ఇంకా ఇక్కడ ఎంతసేపు నా ప్రయోజనం ఉండదు. కనుక బయలుదేరడం మంచిది. ఇంకా మాకు సెలవిప్పిస్తే మేం బయలుదేరతాం మహాదేవ.
గణపతి, ఒకవేళ మహాదేవుడు జలంధరుడి విషయం పట్టించుకోకపోతే మనం కూడా పట్టించుకోకపోవడమే చాలా మంచిది. ఇక మేం బయలుదేరే సమయం ఆసన్నమైనది.
పుత్రా గణేశ, నాకు తెలుసు ఈ సంఘటన నీ మనసుని కలవరపెట్టిందని. సరికొత్త లోకం ఉత్పన్నమైనప్పుడు నా మనసు కూడా చాలా ఆందోళన కలిగింది. ఇందాక బ్రహ్మదేవుడు చెప్పినట్లు నాన్నగారే పట్టించుకోనప్పుడు మనం కూడా మౌనం వహించడమే మంచిది.
తండ్రిగారంటే జగత్పిత. మంచి చెడులు, దేవదానవులు, యక్షకిన్నరులు, గంధర్వులు, మనుషులు, సకల చరాచర జీవరాశులు వారి సొంతమే కదా. జగత్పితగా తండ్రిగారు తన పుత్రులందరినీ సమదృష్టితో చూస్తారు. అందుకే కదా వారు సర్వోన్నతులు. కానీ అన్నయ్య, నాకెందుకో గాని ఆ జలంధరుడు త్వరలోనే ఏదో ఒక పెద్ద ప్రమాదం కొనితెస్తాడనిపిస్తుంది. అందుకే మనం తన మీద ఒక కన్నేసుంచాలి.
विकर्तनो विवस्वांश्च मार्तण्डो भास्करो रविः। लोकप्रकाशकः श्रीमान् लोकचक्षुर्मुहेश्वरः। लोकसाक्षी त्रिलोकेशः कर्ता हर्ता तमिस्त्रः। तपनस्तापनश्चैव शुचिः सप्ताश्ववाहनः।
చూడు సంధ్య, నా ఉదయం సకల కార్యారంభం నువ్విచ్చే ఈ హారతి వల్లే ఫలిస్తాయి.
స్వామి, జీవితానికి ఆరంభం తమరితోనే జరుగుతుంది. సకల ప్రాణులు, సమస్త ప్రకృతి, వృక్షజలమంతా కూడా తమరి రాకకై ఎదురు చూస్తుంటాయి. స్వామి, తమరి ఉదయమే జగతికి చైతన్యాన్నిస్తుంది. అందుకే తమరికి హారతివ్వడం సమంజసమే కాదు, నాకు సుకృతం కూడా.
నీ సుకృతమే నాకు శుభప్రదం. నేనింక వెళ్ళొస్తాను. సృష్టి చలనశీలత నాపై ఆధారపడి ఉంది. అందువల్లే నేను ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. ఏంటి, ఏదో అడ్డొస్తుంది నా దారికి?
మహాదేవుడి త్రిశూలం? అయినా మహాదేవుడి త్రిశూలం నా దారి కడ్డొచ్చి నన్ను నా ప్రకాశాన్ని ఎందుకు ఆపుతుంది?
మహాదేవుడిది కాదు సూర్యదేవా, ఇది మీ కొత్త భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుడు త్రిశూలమిది.
జలంధరుడా?
ప్రమాదం ఎదురైనప్పుడు వెనక ముందు ఆలోచించుకుని ముందడుగు వేయాలి.